ఆ తల్లి పెరట్లో ఒక గులాబీ మొక్క వేసి తన కుమార్తెతో, అమ్మా, ఇప్పుడు మనం గులాబీ మొక్క వేశాం కదా, త్వరలో ఈ మొక్కకు ఒక పువ్వు పూస్తుంది, అది ఎంతో అందంగాను సువాసన భరితంగాను ఉంటుంది అని చెప్పింది. అప్పుడు ఆ కుమార్తె ప్రతిరోజు పెరట్లోకి వెళ్ళి ఆ గులాబీ మొక్కను చూస్తూ ఉండేది. ఈ లోపట ఒక మొగ్గ వచ్చింది. అప్పుడు ఆ తల్లి, అమ్మ చూసావా, మొగ్గ వచ్చేసింది, ఇంకొన్ని రోజుల్లో ఈ మొగ్గ చక్కగా విచ్చుకొని ఎంతో అందంగా సువాసన వెదజల్లే పువ్వుగా మారుతుందని చెప్పగా ఆ కుమార్తె ఎంతో సంతోషంతో, అమ్మ, పువ్వు రేపటికి వచ్చేస్తుందా లేదా ఎల్లుండికి వస్తుందా, నేను వెంటనే పువ్వుని చూడాలని తన ఆతురతను బయటపెట్టింది. ఈ మొగ్గ పువ్వుగా మారాలంటే ఇంకొన్ని రోజులు ఆగాలని తన తల్లి చెప్పింది. ఇక మూడు లేదా నాలుగు రోజుల్లో ఈ మొగ్గ విచ్చుకొనబోతుండగా ఈ పాప టెన్షన్ తట్టుకోలేక తన మమ్మీ పనిలో బిజీగా ఉండడం గమనించి తను గార్డెన్లోనికి వెళ్ళి విచ్చుకోవడానికి సిద్ధంగా ఉన్న ఆ మొ ఆ మొగ్గ యొక్క రెమ్మలన్నింటినీ తనే తన చేతులతో విచ్చేసింది, విప్పేసింది. ఇప్పుడు ఆ మొగ్గ ఎంతో కొంత పువ్వులా కనిపిస్తుంది. కావున ఆ పాప, అదిగో పువ్వు వచ్చేసింది, దీనికోసం నేను ఎందుకు ఇంకో మూడు నాలుగు రోజులు ఆగాలి అని గబగబా ఆ పువ్వును కోసి తన తల్లి దగ్గరకు తీసుకెళ్ళి, మమ్మీ ఇదిగో నీవు మూడు లేదా నాలుగు రోజులు ఆగాలని చెప్పావు, కానీ అన్ని రోజులు ఆగాల్సిన అవసరం లేకుండానే నేను ఆ మొగ్గను పువ్వుగా మార్చేశా అని ఎంతో మురిసిపోతూ చెప్పింది. అప్పుడు ఆ తల్లి, అమ్మ, నీవు తొందరపడి మొగ్గ యొక్క రెక్కలు విప్పి పువ్వుగా మార్చావు, కానీ గులాబీ యొక్క ప్రత్యేకత కేవలం కంటికి కనిపించే అందంలోనే కాదు, అది ఇచ్చేటువంటి సువాసన మీద ఆధారపడి ఉంది. నీవు నీ కంటికి కనిపించే రెమ్మలను నీ చేతితో విరిసేశావు, కానీ ఇప్పుడు ఒక్కసారి వాసన చూడు అంటే ఆ పాప వాసన చూడగా సువాసన రావడానికి బదులుగా పసర వాసన వస్తుంది. ఇదేమిటి మమ్మీ, నీవు ఎంతో చక్కని వాసన వస్తుందని చెప్పావు కదా, వాసన రావడం లేదేమిటి అని అడిగితే అప్పుడు ఆ తల్లి, అమ్మ, తన కొరకు నియమించబడిన సమయాన్ని పువ్వుకు నీవు ఇచ్చినట్లయితే ఆ పువ్వు అందాన్ని, అందంతో పాటు సువాసనను కూడా ఇచ్చేది. ఆ సమయాన్ని తొందరపడి నీ చేతుల్లో తీసుకున్నావు. కావున చక్కగా పుష్పించాల్సిన పువ్వు అటు అందాన్ని ఇటు సువాసనను కూడా పోగొట్టుకుంది. ప్రియ దేవుని బిడ్డలారా, నీ భవిష్యత్తు పట్ల, ఉద్యోగం పట్ల, వివాహం పట్ల, పరిచర్య పట్ల, వ్యాపారం పట్ల, విదేశీ ప్రయాణం పట్ల, నీవు చేసే ప్రతి పని పట్ల, నీవు కలిగి ఉన్న కుటుంబము పట్ల దేవునికి నిర్దిష్టమైన ప్రణాళిక, చిత్తము, ఉన్నత ఉద్దేశాలు ఉన్నాయి. ఆ చిత్తము వెనుక ఆయనకంటూ ఒక సమయం ఉన్నది.
ఆయన చిత్త ప్రకారము ఆయన సమయం వచ్చేంత వరకు మనం విశ్వాసముతో ఓర్పుతో మౌనముగానే ఎదురు చూడాలి తప్ప మన చేతులలోనికి తీసుకొని మొగ్గను పువ్వుగా మార్చే ప్రయత్నం చేయకూడదు. ఒకవేళ నీవు అలా చేసే ప్రయత్నం చేస్తే నీకు కావలసిన దానిని పొందుకుంటావు, కానీ అనుభవించలేవు, ఆనందించలేవు. నీవు పరిపక్వత కలిగిన ఆత్మీయుడవైతే దేవుని సమయం కొరకు ఎదురు చూస్తావు. ఆ విధముగా ఎదురు చూసినప్పుడు దేవుని చిత్త ప్రకారమైన సమయము ఆసన్నమైనప్పుడు నీవు పువ్వు వలె వికసిస్తావు. అంతేకాదు, వికసిస్తూ సువాసన అనే ఆశీర్వాదాన్ని వెదజల్లుతూ నీ చుట్టూ ఉన్న వారికి ఆశీర్వాదకరముగా సంతోషకరముగా మారుతావు. యెహోవా కొరకు కనిపెట్టుకుని వారు దేశమును స్వతంత్రించుకొనును. ముప్పై ఏడవ కీర్తన తొమ్మిదవ వచనం. యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలమును పొందుదురు. యెషయా గ్రంథము నలభై అధ్యాయం ముప్పై ఒకటో వచనం. యెహోవా కొరకు ఎదురు చూచువారు పక్షిరాజు వలె ఉన్నత స్థలములో ఎగురుదురు. యెషయా గ్రంథము నలభై అధ్యాయం ముప్పై ఒకటో వచనం. ఓపికతో ఎదురు చూడడంలో దాగి ఉన్న ఆశీర్వాదాలు. నూతన బలం పొందుకుంటాం. యెషయా గ్రంథము నలభై ముప్పై ఒకటి. ఉన్నత స్థితికి పక్షిరాజు వలె ఎగురుతారు, అలసిపోకుండా ముందుకు సాగుతారు, వాగ్దానాన్ని స్వతంత్రించుకుంటాం. ఆదికాండము పద్దెనిమిది పద్నాలుగు. దేవుని సహాయమును పొందుకుంటాం. కీర్తనలు ముప్పై మూడు ఇరవై ఒకటి. దేవుడే తగిన కాలమున మనుషులను మనలను హెచ్చిస్తాడు. మొదటి పేతురు పత్రిక ఐదో అధ్యాయం ఆరేడు వచనాలు. దేవుడే నీ త్రోవలను సరళము చేస్తాడు. సామెతలు మూడో అధ్యాయం ఐదు ఆరు వచనాలు. Thank you. God bless you.